హాయ్ హలో గైస్, ఇప్పుడైతే మీకు ఇందిరమ్మ ఇల్లు సంబంధించిన map పెట్టమంటారు కదా, చూపిస్తా, పెడుతున్నా, డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ ఇది అయితే entrance living room east side వచ్చింది మాకు మెయిన్ డోరు. ఇది ఈస్ట్ సైడ్, ఇది నార్త్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్రూమ్, కిచెన్, పూజ గది. ఇటు వచ్చినాయి, ఇటు మెట్లు ఇటు వచ్చినాయి. ఈస్ట్ సైడ్ దిక్కే మెయిన్ డోర్ దిక్కే వచ్చినాయి. ఇంకా మీకు మీరు ఇట్లా స్క్వేర్ యార్డ్స్ అడుగుతారు కదా మొత్తం ఎంత అని, 545, ఇక్కడ 540 ఇచ్చారు. మేము ఒక పిల్లర్ ఎక్స్టెండ్ చేసుకున్నాం. ఇది 540, 540 కాదు, 545 మాది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఎంత ఏ రూమ్ ఎంత వచ్చిందని. ఇంకా గేటు, ఇక్కడ గేట్ ఇచ్చారు. ఇక్కడ ట్యాంక్ ఉన్నది ముంగట. ఇంకా సి బెడ్రూమ్ అంటే children bedroom 9 by 1/2 into 9 అంత అన్ని ఇంచెస్ అంతే. టాయిలెట్ 6 - 0 into 3 - 6 అంటే కొంచెం చెప్పరా, అది కొలతలు కదా, మీకు చూపితే అర్థమవుతుంది. చూడరు మొత్తం చూడరు ఎట్లను. ఇంకో మాకు మొత్తం ఎన్ని పిల్లర్లు వచ్చినాయంటే ఇది ఒకటి వచ్చింది, ఇది ఒకటి వచ్చింది, ఒకటి వచ్చింది, 3 4 5 6 వచ్చింది. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ మిడిల్ లేదు, ఇది లేదు, ఇది అనేది ఇక్కడ వచ్చింది, ఇది లేదు. అట్లానే మాకు ఓన్లీ 6 పిల్లర్స్ వేసుకున్నాం, ఎక్కువ పిల్లర్స్ వద్దని. ఇంకా మాది ఇది రాజన్న సిరిసిల్ల తంగళ్ళపల్లి మండల్ పద్మనగర్. మా స్టార్టింగ్ కాంచి చెప్తా. ఇంకో ఇది పథకం, ఇది పెద్ద చేసారు పిల్లర్ టు పిల్లర్ అంటే పిల్లర్ పాయింట్స్కి సంబంధించింది. ఇది బయట ఎంత ఉందో చూడండి, బయట ఇటు సైడు. ఇంకో slab, wide slab, wide slab 6 6 ఫీట్లు ఇటు 25 ఇంచెస్ ఇటు. ఫస్ట్ మనకు రావాల్సింది ఇందిరమ్మ ఇల్లు పథకం వస్తుంది. చూడరు, ఇందిరమ్మ ఇల్లు పథకం ఎట్లుంటుంది, ఇట్లా వస్తుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ ఈ రకంగా వస్తుంది. మనం మంజూరు పత్రం అంటారు దీన్ని. ఈ మంజూరు పత్రం వచ్చినాకనే మనం ఇల్లు మొదలు పెట్టుకోవాలి. ఇంకో 5 లక్షలు ఆర్థిక సాయం అంటే ఇది వస్తుంది. ఫస్ట్ రూపాయలు 1,00,000 రూపాయలు వస్తాయి ఫస్ట్.
సెకండ్ రెండవ బిల్ గోడలు కట్టిన తర్వాత 1,00,000 రూపాయలు. మూడవ బిల్ స్లాబ్ వేసిన తర్వాత 2 లక్షలు, అంటే 2 లక్షలు వాళ్ళే మాకు 1,40,000 పడ్డాయి. చివరి బిల్ ఇంటి నిర్మాణం పూర్తి అయిన తర్వాత 1,00,000 రూపాయలు. అంటే మాకు 1,00,000 రూపాయలు ఇప్పుడు మాకు ఇంకా 1,60,000 రావాలి. ఎందుకంటే ఇక్కడ మాకు ఇంకా 60 కట్ అయినా కాబట్టి 1,60,000 రావాలి. 60,000 కాదు, కామెంట్లో వచ్చి 60,000 కాదు, ఇక్కడ 1,60,000 రావాలి మాకు. మరి చూడొచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లా ఇది. అది ఇంకా మీకు ఏం డీటెయిలింగ్ వీడియో కావాలంటే అది చేపిస్తా మీకు. ఇప్పుడు ఈ ఇందిరమ్మ వీడియోలు అయిపోయినాయి కాబట్టి మీకు ఇంకా కొత్త కంటెంట్ ఏం కావాలనో అది చూపిస్తా మీకు. ఇది కొత్త కంటెంట్ ఏం చేయమంటారో అది చెప్పండి, ఆ కంటెంట్ మీద నేను మీకు అందిస్తా, తీస్తా కదా వీడియోస్. ఇంకా మీకు ఇట్లా టెక్ సంబంధించిన కావాలా, లేకపోతే ఇప్పుడు ఇట్లా బయోగ్రఫీ అంటే ఎగ్జాంపుల్ అంబేద్కర్ గురించి ఇట్లా రాసి మీకు ఇట్లా ఆయన బయట బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ గురించి చెప్పుకోవడమా, ఇట్లా ఆయన కొంచెం జీవిత చరిత్ర చెప్పచ్చు. కానీ అట్లా ఆ రకంగా చెప్పమంటారా, లేకపోతే అందరితో తీయచ్చు. ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం, అంబేద్కర్, గాంధీజీ, గాంధీకి ఎందుకు ఇట్లా నోటు మీద గాంధీ బొమ్మ వేస్తే సుభాష్ చంద్రబోస్ ఎందుకు ఎత్తలేరు అని అదొక టాపిక్ ఉంది కదా, అది అట్లా దాని ఇంట్రెస్టింగ్ విషయాల మీద మీకు చెప్పమంటారా, అది కామెంట్ చేయరు. అది అట్లా మీకు తీయడానికి ట్రై చేస్తా. మీకు అట్లా మీరు చేయమని చెప్తే మేము చేస్తా, ఇక మీ ఇష్టం అది. ఓకే గైస్, ఇంతటితో వీడియో ఆపేస్తున్నాను. ఇంకా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, ఇంకా మీకు చెప్తా. ఓన్లీ నేను చిన్న షార్ట్ వీడియో వేద్దాం అనుకున్నా కానీ షార్ట్ వీడియో క్లిక్ అయితే లేదు. మొన్న ఒక ఇల్లు పెట్టిన అమ్మబడానని, అది మా రిలేషన్ వాళ్ళది, అమ్మమ్మ వాళ్ళది, నాకు రీచ్ రాలేదు, అది డిలీట్ చేస్తాయి. అది ఇదైతే జర ఎక్కువ టార్గెట్ ఇస్తున్నా, మినిమం ఒక 50K అయినా కంప్లీట్ చేయరు మీరు. ఇల్లు ఇల్లు పథకం ఇల్లు పథకం అన్నారు కదా, ఫస్ట్ పెట్టలేకపోయినా మాకు అంత కుదురు వీలు లేదు. ఇప్పుడు వీలు వచ్చింది కాబట్టి ఇప్పుడు చూడరు ఈ పథకం గురించి 40K minimum. దాని తర్వాత మీకు ఏ వీడియో అంటే ఆ వీడియో పెడతా, అయితే ఇల్లు హోమ్ టూర్ మొత్తం చెప్తా. Okay bye, okay bye bye guys friends.